Telugu Desam party అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు ఏది మాట్లాడినా పాపం పొద్దేళ్ళలేదేమో, ఏది మాట్లాడినా ఆగమవుతున్నాడు, ఏది మాట్లాడినా పక్క వాళ్ళను పాగలగాలని చేసి పడేస్తున్నాడు chandrababu నాయుడు. తాజాగా విజయనగరం ప్రజాగళం అంటూ chandrababu నాయుడు, pawankalyan ఇద్దరు కూడా వారాహి ఎక్కి రెచ్చిపోతున్నారు రోజు. ఈ తాజాగా విజయనగరం ప్రజాగళంలో ఊహించని చిత్ర విచిత్రం ఒకటి చోటు చేసుకుంది. దీంతో కంగు తినడమే పవన్ వంతయింది. ప్రజల నోటి నుంచి నవ్వడం అయితే ఆగడం లేదు ఎక్కడ కూడా. ఎందుకయ్యా, ఏం జరిగిందయ్యా అంటే ఒకసారి వీడియో చూద్దాం రండి.
కనీసం రూపాయి నెత్తిన పెట్టి ఏలం వేస్తే ఒక పైసాకు కూడా కొనని వ్యక్తి pawankalyan. కనీసం రూపాయి నెత్తిన పెట్టి ఏలం వేస్తే ఒక పైసాకు కూడా కొనని వ్యక్తి pawankalyan.
ప్రజాగళం అంటూ chandrababu, pawankalyan ఇద్దరు చెయ్యి చెయ్యి పట్టుకొని కూటమియే గెలుస్తుంది అంటూ రచ్చరచ్చగా మాటలు మాట్లాడుతూ రెచ్చిపోతున్నారు రోజు కూడా. ఇక chandrababu ఇదే మాటల్లో ఒక్కసారిగా కంగు తినేలా నోరు దారుణంగా జారిపాడేశాడు. అవును, నోరు జారితే జారాడు, పక్కకున్న వ్యక్తులను కాకుండా ఏ వేరే ఇతర వ్యక్తులపై ఏదైనా అంటే బాగుండు. కానీ పోయి పోయి pawankalyan పక్కనే పెట్టుకొని ఏకంగా chandrababu పవన్ పైనే నోరు జారడం ఇప్పుడు సంచలనంగా మారింది. సోషల్ మీడియా వేదికగా వైరల్గా కూడా మారింది ఈ సబ్జెక్ట్. pawankalyan పక్కన పెట్టుకున్న chandrababu, pawankalyan అసలు పైసాకు కూడా పనికి రాడు అంటూ chandrababu నోరు జారాడు. నెత్తి మీద రూపాయి పెడితే పవన్ పైసాకు పనిచేస్తాడా తమ్ముళ్ళు అంటూ ప్రసంగించాడు chandrababu. chandrababu మాటలతో కంగుతిన్న pawankalyan నోరు తెరిచాడు. chandrababu కు మతి భ్రమించిందంటూ చర్చించుకుంటున్నారు ఇప్పుడు తాజాగా టీడీపీ తమ్ముళ్ళు కార్యకర్తలు. తెలుగుదేశం పార్టీ జనసేన చీటింగ్ టీం అని, వైఎస్ఆర్సీపీ విన్నింగ్ టీం అంటూ గతంలో ప్రసంగించిన ఈ chandrababu నాయుడు ఈసారి ఏకంగా నెత్తి మీద pawan కళ్యాణ్కు పైసా కూడా పనికిరాడు అంటూ కూడా నోరు జారడం విశేషంగా ఉంది. ఒక్కసారిగా ఈ క్లిప్ ఒక్కసారిగా మనం చూసే ప్రయత్నం చేద్దాం.
కనీసం రూపాయి నెత్తిన పెట్టి ఏలం వేస్తే ఒక పైసాకు కూడా కొనని వ్యక్తి pawankalyan.
నెత్తి మీద రూపాయి పెడితే పైసాకు పనికిరాడు pawankalyan అంటూ chandrababu పూర్తిగా టంగ్ స్లిప్ అయితే దారుణంగా జరగడం జరిగింది. దీంతో అందరూ అవాక్కయ్యారు. వెనక వాళ్ళ సెక్యూరిటీ పక్కన ఉన్న తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభ్యర్థులు సైతం నవ్వుకుంటున్నారు, ఇదేంది ఇది ఇట్లా మాట్లాడుతున్నాడు. ఇదంతా కొత్త ఏమి కాదు. ఒకప్పుడు నారా lokesh ఇదే మాదిరి పబ్లిక్ మీటింగ్కి వస్తే చాలు lokesh అయినా నోరులు జారేది. దీన్ని లోకేష్ను పూర్తిగా పక్కన పెట్టారు. ఇందుకే నువ్వు వస్తే నాశనం చేస్తావురా మొగడా, నువ్వు రాకరా నాయనా అని అతన్ని పక్కన పెట్టి తెలుగుదేశం పార్టీ chandrababu, జనసేన pawankalyan మేమే మొగోళ్ళం అన్నట్టుగా రెచ్చిపోతున్నారు. చెప్పేవన్నీ అబద్ధాలే, చేసేవన్నీ ఉట్టి భ్రమించే మాటలే. తాజాగా ఈరోజు నెత్తి మీద రూపాయి పనికిరాదని నిజంగా ఇది వాస్తవమని అందరూ అంటున్నారు. పవన్ కళ్యాణ్కి అసలు ఏ అర్హత ఉందని రాజకీయ నాయకుడైన jagan పై విమర్శలు చేస్తున్నాడు. jagan సొంతంగా పార్టీ పెట్టి పైకొచ్చి నిలబడి నిలదొక్కుని ఈరోజు మళ్ళీ నిలబడేందుకు ప్రయత్నం చేస్తున్న వ్యక్తి jagan అయితే, ఏ రోజు నిలబడేందుకు ప్రయత్నం చేయబోగా పక్కకు కూటములని వాళ్లకు వీళ్లకు జైలు కోరుతూ దండాలు పెడుతూ ఒంగొంగి వ్యక్తే pawankalyan. ఈ వ్యక్తితో ప్రజలకు ఏం జరుగుతుంది అంటున్నాడు ప్రజలంతా. ఇదీగాక టీడీపీ జనసేన చీటింగ్ టీం అని గతంలోనే chandrababu చెప్పాడు కదా, ఇది వాస్తవమే. Telugu Desam party Janasena cheating team, YCP మాత్రం విన్నింగ్ టీం అని చంద్రబాబే స్వయంగా చెప్పడం మనకు తెలిసిందే. ఇంతటి దారుణంగా ప్రజాగళం పేరుతో గలం కాదిది, గులాంగిరితో గోర్లు గీక్కునే పని. విజయనగరంలో ప్రజాగళంలో chandrababu జారిన నోరు వైరల్ అవుతుంది. ఇది కరెక్ట్గా చెప్పావు chandrababu, ఇప్పటికైనా నువ్వు కరెక్టే, నువ్వు చెప్పేవి ఈ మాటలు మాత్రం కరెక్ట్, ఇంకా మే వేరేటివి అయితే మాకు తెలియదు అంటూ నవ్వుకుంటున్నారు ప్రజాని.